స్నేహం అనేది ఏ ఇరువురి మధ్య అయినా కలగవచ్చు. కానీ అట్లా ఏర్పడిన స్నేహం కొనసాగటం అనేవి వారి వారి మనస్తత్వాలపై, సంస్కారాలపై ఆధారపడి ఉంటాయి. సజ్జనులతోటి స్నేహం, దుర్జనులతోటి స్నేహం ఎలా ఉంటాయో చెబుతున్నాడు నీతికారుడు. పక్షద్వయ శశి సదృశాన్యనిశం హార్దాని సదసతాం లోకే ఆప్యాయంతే తు సతామసతాంచ పరిక్షయం యాంతి. సజ్జనుల స్నేహాలు శుక్లపక్ష చంద్రుడిలా క్రమంగా వృద్ధి చెందుతాయి. దుర్జనుల స్నేహాలు కృష్ణపక్ష చంద్రుడిలా రాను రాను క్షీణిస్తూ ఉంటాయి. హృదయానికి పూసుకుపోయే భావబంధం స్నేహమంటే. స్నేహమంటే నూనె, జిడ్డుగా చటుక్కున పోకుండా ఉండే ఒక సుకుమార భావం అన్నమాట స్నేహమంటే. ఇది కలగాలే కానీ కలిగితే ఒకంతట పోయేది కాదు. అయితే ఇది హృదయంలో బాగా కుదురుకున్న తర్వాత మాట ఒకంతట పోకపోవడం అనేది. ప్రారంభ దశలో అంతటి దార్ఢ్యం ఉండదు. ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడాలి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి. ఒకరి ఆశయాలు, అభిరుచులు రెండో వారు తెలుసుకోవాలి. వాటిలో సామ్యం ఉండాలి, సామరస్యం కుదురుకోవాలి. ఒకరి పట్ల ఒకరికి ఆనుకూల్యం ఏర్పడాలి. ఒకరొకరి వైపు మొగ్గాలి. భావసామరస్యం ఏర్పడ్డాక హృదయాల్లో ఐకరస్యం కలిగాక ఔపచారిక మర్యాదలు తొలగిపోవాలి. తమరు మీరుగా, మీరు నువ్వుగా మారాలి. అంటే చనవు కుదురుకోవాలి. అప్పుడు స్నేహం ప్రారంభమవుతుంది. నిమిషాల్లో గంటల్లో పెనవేసుకుపోయేది కాదు స్నేహం. గరడివాడు టెంకపాతి మొక్కమలిపించి నీ కనుల ముందు కాయలు కాపించినట్టు స్నేహవృక్షం క్షణాల మీద ఫలించదు. రైల్లో కలిసి కాసేపు ముచ్చటలాడి పక్క స్టేషన్లో దిగిపోయే లోపల ఆ ఇరువురి లోపల విడదీయరాని స్నేహం ఏర్పడిపోదు. ఒకటి వారిలో స్నేహానికి అనువైన ఒకానొక అనుకూల భూమిక ఏర్పడవచ్చు. తర్వాత మెల్లమెల్లగా స్నేహం అంకురించి మారాకు తొడిగి తీగసాగి కొనలు పాకి పందిరినంతా అల్లుకొని మొగ్గ తొడిగి పూలు పూచి తావులు విరజిమ్మాలి. ఇంత ప్రక్రియ కొనసాగుతుంది హృదయాల్లో మనకు తెలియకుండానే. అంకురించిన ప్రతి మొలక మారాకు వేయాలని లేదు, మారాకు వేసిన ప్రతి తీగ కొనలు సాగాలని లేదు, కొనలు సాగిన పందిరి నల్లుకోవాలని లేదు. అల్లుకొని తెగబలిసి దాని బరువుకు పందిరి కొంగవచ్చు కానీ మొగ్గ తొడగాలని లేదు. కొన్ని మొగ్గలు విడవు, విడినా కొన్ని గుడ్డి పూలు. వీటన్నింటినీ దాటి వచ్చాక కదా తావులు చిమ్మటం. వీటిలో నిర్గంధ కుసుమాలు చాలా ఉండవచ్చును. స్నేహం సౌరభించడంలోనూ ఇంత వ్యవహారము ఉంది.
నెలకు రెండు పక్షాలు కదా, శుక్లపక్షమని కృష్ణపక్షమని. రెండు పక్షాల్లోనూ ఆకాశంలో చంద్రుడుంటాడు. కానీ ఆ ఉండడంలోనే తేడాలుంటాయి. శుక్లపక్షంలో అయితే పాడ్యమి నాటి నుంచి వరుసగా కళలు పెంచుకుంటూ పున్నమి నాటికి నిండు జాబిల్లిలాగా కనవస్తాడు. అట్లాగే సుజనుల్లో స్నేహం రేఖామాత్రంగా ప్రారంభమయ్యి కాలక్రమాన పెరుగుతూ ఒకనాటికి పరిపూర్ణతను సంతరించుకుంటుంది. ఈ పరిపూర్తి ఎన్నాళ్లకన్నది వారి వారి స్వభావాలను పట్టి ఉంటుంది. కృష్ణపక్షంలో పాడ్యమి నాడు దాదాపుగా నిండు జాబిల్లే కనవస్తాడు. కానీ రోజు రోజుకు కళలు తగ్గుతూ ఉంటాయి. అమావాస్య నాటికి శాంతం కనపడకుండా పోతాడు. దుర్జనుల స్నేహం ముందు పెద్దగా గాఢంగా ఇది చెరగదు చెదరదు అన్నంతగా నిండుగానే ఉంటుంది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ తగ్గుతూ ఉంటుంది కృష్ణపక్ష చంద్రుడిలా. శుక్లపక్ష చంద్రునిలా దినదిన ప్రవర్ధమానమయ్యే స్నేహం సుజనుల మధ్య నెలకొంటుంది. దుర్జనుల స్నేహం కృష్ణపక్ష చంద్రుడిలా రాను రాను తగ్గుతూ చివరికి చీకట్లో ఆ కాస్త కనపడకుండా పోతుంది.